గురువుగారు డాక్టర్ సినారాయణ రెడ్డి గారు రాసిన కొన్ని కవితలు ఇంతకుముందు ఎపిసోడ్లో చదివాను ప్రపంచ పదులని. మళ్ళీ మా ఫ్రెండ్స్ అలాంటి కవితలు పెట్టండి అని అడగడంతో ఈరోజు ఇంకో కవిత చదివి వినిపిస్తాను మీకు. ఒంటరి పయనం నీదని ఉసూరు మనబోకు, ఒంటరి పయనం నీదని ఉసూరు మనబోకు, కుంటి బతుకు ఎన్నాళ్ళని కంటనీరు తేకు, నిప్పులాంటి సంకల్పం నీ పాలిట కవచం, ఎన్ని ప్రలోభాలున్నా ఎదను అమ్ముకోకు, చేత వదిలి కనిపించని రాతి నమ్ముకోకు. అలాగే గురుగారిని ఒకరోజు యువతకు మీరిచ్చే సందేహం ఏమిటి అని ఒక విలేకరి అడిగితే అంటారు కదా, సాగిపోవాలి కానీ ఆగిపోకూడదు, వెలిగిపోవాలి కానీ ఆరిపోకూడదు అని ఒక మాట అంటారు. ప్రపంచ పదుల్లోంచి మరో కవిత వినిపిస్తాను. కాకులు పెట్టిన సభలో కోకిల ఏం పాడుతుంది, కాకులు పెట్టిన సభలో కోకిల ఏం పాడుతుంది, కత్తులు నాటిన గుడిలో భక్తి ఎలా పండుతుంది, అంతా భద్రం అంటూ ఎంతకాలమీ సూక్తులు, వంచన దూరిన ఇంట్లో మంచి ఎలా బతుకుతుంది, నాగులు చేరిన నోట్లో న్యాయమేం పలుకుతుంది. ఇది ప్రపంచ పదుల్లోంచి ఇది కవిత. హలో ఫ్రెండ్స్, గురుగారి సినారాయణ రెడ్డి గారు ఇంకా ఎన్నో మంచి మంచి కవితలు, ప్రపంచ పదులు, ద్విపదులు, గజల్స్, పాటలు, ఆయన రాసిన కవిత్వపు పుస్తకాలు మరిన్ని మళ్ళా చదువుతాను. అప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో సాహితీ ప్రియులకు అందిస్తూనే ఉంటాను. Thank you, thank you so much.